Welcome to IPM news.
ట్రాఫిక్ డ్యూటీ చేస్తున్న పశువులు. ఇచ్చాపురం పట్టణంలో రోడ్డుపై పశువులు విచ్చలవిడిగా తిరుగుతూ గొడవలు పడుతూ ప్రజల రాకపోకలకు తీవ్ర భయాందోళనకు గురిచేస్తున్నాయి. రోడ్డుపై పశువుల తాకిడి రోజురోజుకి పెరగడంతో అనేక మంది ద్విచక్ర వాహనదారులకు, పాదచారులకు ప్రమాదాలు జరుగుతూ గాయాల పాలవుతున్నారు. చివరకు ట్రాఫిక్ క్రమబద్ధీకరించే పోలీసులతో సరి సమానంగా పశువులు కూడా రోడ్డుకు అడ్డంగా ఉండి ట్రాఫిక్ చూడడం ఇక్కడ విశేషం. రోడ్డుపై విచ్చలవిడిగా తిరుగుతున్న పశువులను నిరోధించవలసిన మున్సిపల్ యంత్రాంగం చోద్యం చూడడం అధికారుల తీరుపై ఇచ్చాపురం ప్రజలు దుమ్మెత్తిపోస్తున్నారు. రోజురోజుకి కఠినమవుతున్న ఈ పశువుల సమస్య చివరికి కొలిగం రోడ్డు వైపు దారితీయడంతో, అసలే కొలిగం రోడ్డు ఇరుకైంది కావడంతో నిత్యం ట్రాఫిక్ సమస్యతో సల్వాదమయ్యే ఈ రోడ్డులో పశువుల తాకిడి ఎక్కువ కావడంతో ట్రాఫిక్ సమస్య మరింత తీవ్రతరమైంది. పోలీస్ సహకారంతో మున్సిపల్ యంత్రాంగం రోడ్డుపై విడిచిపెడుతున్న పశువుల యజమానులపై చర్యలు తీసుకుంటే తప్ప పశువుల సమస్య పరిష్కారం కాదని ఇచ్చాపురం వాసులు అంటున్నారు. ఆ దిశగా చర్యలు చేపట్టాలని సర్వాంధ్ర కోరుకుంటున్నారు.
ఈ రోడ్ల పైన ఏవైతే పశువులు విచ్చలవిడిగా తిరుగుతున్నాయో దానివల్ల తీవ్రంగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. పాదచోదకులు అలాగే రోడ్డుపై వెళ్లే బైకులు కానీ వివిధ రవాణా వ్యవస్థ కానీ పూర్తిగా స్తంభించే పరిస్థితులు కూడా కనబడుతుంది. దీనివల్ల యాక్సిడెంట్లు ఎక్కువయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉన్నది. ఈ పశువుల యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే పూర్తిగా పట్టించుకోకుండా పాలను పితికేస్తున్నారు, ఆవులను బయట వదిలేస్తున్నారు. ఈ విధంగా వాళ్ళు తీసుకున్నప్పుడు కనీసం మన మున్సిపాలిటీ ఏదైతే ఉందో అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్పందించి వాళ్ళ యాజమాన్యానికి ఒకసారి ఇన్ఫార్మ్ చేసి రెండోసారి కనుక ఇదే సంఘటన కనుక పునరావృతం అయితే వాళ్ళకి ఫైన్ల ద్వారానో లేదా మరొక విధంగా హెచ్చరిక జారీ చేసి ఈ రోడ్లపై వెళ్తున్న జనాలకి కాస్త ఉపశమనం కలిగిస్తారని కోరుకుంటున్నాను. అలాగే యాజమాన్యం ఎవరైతే ఉన్నారో దయచేసి మీ పశువులను మీరు జాగ్రత్తగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. లేదనేటప్పుడు వాటి వల్ల ప్రజలకు ఇబ్బంది, ప్రజల వల్ల వాటికి ఇబ్బంది కలుగుతుంది. ఈ విధంగా మీరు పశువుల్ని దృష్టిలో ఉంచుకోవాలి, అలాగే ప్రజలు కూడా దృష్టిలో ఉంచుకొని దయచేసి మీరు మనస్ఫూర్తిగా మనసు పెట్టి అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే అధికారులు కూడా త్వర త్వరగా స్పందించి ఈ విషయంపై పూర్తిగా దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే సాదాసీదాగా చూస్తున్నారు, వదిలేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఈ విధంగా కాకుండా పూర్తిగా దృష్టి పెట్టి ఏ విధంగా అయితే దీన్ని వాళ్ళు హెచ్చరిక జారీ చేస్తారో, ఏ విధంగా అయితే వాళ్ళు వింటారో అదే విధంగా మీ స్టైల్లో మీరు చెప్పి ఈ పశువులు ఏవైతే బయట వదులుతున్నారో ఆ విధంగా కాకుండా మీరు సరికొత్త రీతిలో వారికి బుద్ధి చెప్పి మీరు తగిన చర్యలు తీసుకుంటారని మేము కోరుకుంటున్నాం.
ఇది ఇవాల్టి IPM news.
For latest updates, please subscribe IPM news channel. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.